హాయ్ ఎవ్రీవన్, అందరు ఎట్లుండరు? బాగుండరా? ప్రస్తుత కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, పళ్ళు పుచ్చిపోవడము ఇట్లాంటివన్నీ చాలా సర్వసాధారణమైన అయిపోయినాయి అనమాట. అంటే వాటికి రీజన్స్ చూసుకుంటే పర్టికులర్గా ఇది అని ఏ దానికి కూడా చెప్పేదానికి లేకుండా పోయింది. Life style changes, food habits అని కామన్గా చెప్పేసుకుంటున్నాము, వెళ్ళిపోతూ ఉన్నాము. అయితే ఆ ఫుడ్లో చేంజెస్ చేసేదానికి చేసుకునేదానికి చాలామంది రెడీగా లేరనమాట. జస్ట్ మాట్లాడుకుంటారు, దాన్ని పక్కన పెట్టేస్తారు, మళ్ళీ తినేది తింటానే ఉంటారు. బట్ కొంచెం సీరియస్గా తీసుకొని మనము లైఫ్లో కొంచెం చేంజెస్ చేసుకుంటే హెల్తీగా ఉంటాము. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, సో ఈ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, పళ్ళు పుచ్చిపోవడం కూడా, అంటే మనకి పళ్ళు స్ట్రాంగ్గా ఉండేదానికి కాల్షియం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎంతసేపు మనం స్వీట్స్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి అని అనుకుంటాం కానీ, బట్ ఏంటంటే స్వీట్స్, చాక్లెట్స్ తినని వాళ్ళకు కూడా పళ్ళు పుచ్చిపోతున్నాయి. అది ఎందుకు అని మనం కొంచెము ఎక్కువగా డీప్గా ఆలోచిస్తే calcium deficiency ఒక రీజన్ అని మనకు అర్థమవుతుంది. సో చాక్లెట్స్ తినకపోయినప్పటికీ కూడా మనకు బాడీలో కాల్షియం తక్కువ ఉంటే పళ్ళు పుచ్చిపోవడము, మనకి ఏమంటారు పళ్ళు ఇరిగిపోయి అట్లా ఉంటే, చిన్నపిల్లలు టెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పిల్లలకి కూడా పళ్ళు తునిగిపోయి అట్లా ఉంటాయి అన్నమాట, నల్లగా ఉంటాయి. సో ఇవన్నీ రీజన్స్ అనమాట. సో అయితే నాకే నేను ఇప్పుడు అంటే రీసెంట్ టైమ్స్లోనే లేండి, ఒక ఏజ్ వచ్చేంత వరకు అంటే చిన్నప్పుడు బాగానే తింటూ వచ్చాము ఈ calcium food అని. అంటే మనకు అప్పుడు ఆ టైంలో తెలీదు దాంట్లో కాల్షియం ఉంటుందా, అది ఉంటుంది, ఇది ఉంటుందని, ఉన్నది అదే. సో అవే తింటా వచ్చినాము, అది మంచిగా చేసింది. కాకపోతే ఇప్పుడు గ్లోబలైజేషన్ పెరిగే కొద్దీ ఏమంటారు ఎన్విరాన్మెంట్ చేంజెస్ వల్ల, సో లైఫ్ స్టైల్ చేంజెస్ జరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు కొన్ని ఫుడ్స్ అనేటివి వెనక్కి వెళ్ళిపోయినాయి అనమాట. అయితే మనం ఆలోచిస్తే అప్పుడు ఏం తింటానేమో అని ఆలోచించుకొని మళ్ళీ ఆ ఫుడ్ని మనము డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోగలిగితే బెస్ట్. సో పర్టికులర్గా ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే calcium rich foods అనమాట. ఆ calcium rich ఫుడ్స్ని మనము డైలీ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఈ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, పళ్ళు పుచ్చిపోవడము ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. సో నేను రీసెర్చ్ చేసి అంటే ఏమంటారు ఆర్టికల్స్ చదివి సో అలా తెలుసుకున్న విషయాలు, కాల్షియం ఎక్కువగా ఉండే మూడు ఆహార పదార్థాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను కూడా నా రెగ్యులర్ డైట్లో ఇవి ఇంక్లూడ్ చేసుకునేదానికి ట్రై చేస్తున్నాను, మోస్ట్లీ తింటున్నాను కూడా. సో ఆ మూడు ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి నువ్వులు అనమాట. ఈ ఇవి తెల్ల నువ్వులు, ఇవి తెల్ల నువ్వులు అనమాట. ఈ నువ్వులు నేను వేయించి ఇట్లా సీసాలో పోసి పెట్టుకున్నాను. మోస్ట్లీ పొద్దున్నే బ్రష్ చేసిన తర్వాత తింటాను, లేదంటే ఎప్పుడైనా ఎప్పుడు వీలుంటే అప్పుడు కొన్ని ఇట్లా నోట్లో వేసుకొని నమిలామంటే మనకి ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట.
సో ఇంకా లిస్ట్లో రెండోది వచ్చేసి ఇవి. ఇవేంటంటే ulavalu. ఈ ulavalu అనేటివి అసలు నాకు తెలిసి కొంతమందికి పూర్తిగా మర్చిపోయారు కూడా. ఈ ulavalu అనేటివి కూడా తెలియకుండా ఉంది. ఇవి చాలా అంటే గుగ్గుల మాదిరి చేసుకోవచ్చు, ఈవెన్ పప్పు చేసుకోవచ్చు, ఉలవ చారు చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. గుగ్గుల మాదిరి ఉడకబెట్టుకొని మనము తర్వాత పెట్టుకొని ఆనియన్, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి తర్వాత పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో అప్పుడప్పుడు నేను ఈవెన్ ఇవి కూడా ఉడకబెడుతూ ఉంటాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్గా ఇవి పెట్టచ్చు. ఈ ఉలవల్లో కాల్షియం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. మనం ఎంతసేపు కాల్షియం అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పాలు. పాలు తాగితే కాల్ కాల్షియం వస్తుంది అని మనం అనుకుంటూ ఉంటాము. బట్ ఆ పాలల్లో కంటే కూడా ఈ nuvvulu, ulavalu, ఇప్పుడు నేను చూపించాను కదా రెండు, ఆ రెండిట్లో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా మూడోది వచ్చేసి raagulu అన్నమాట. డబ్బాలో ఉన్నాయి చూడండి raagulu. ఇవి కొంచెము మీకు దగ్గరగా చూపిస్తే
ఇట్లా ఉన్నాయి. ఈ raagulu ఏంటి తెల్లగా ఉన్నాయి అనుకుంటున్నారేమో, ఇవి ఊర్లో పండినవి అనమాట. ఇవి మళ్ళీ మెషిన్కి ఎక్కువగా పాలిష్ చేసి తెచ్చిన raagulu కాదు, పంటలో నుంచి డైరెక్ట్గా తెచ్చిన raagulu. సో దాని మీద పొట్టు అలాగే ఉందన్నమాట. ఈ పొట్టు కూడా మంచిదే, ఇలాగే తింటే కూడా మీకు డై ఇప్పుడు మామూలుగా సూపర్ మార్కెట్లలో షాపులలో కొనే raagulu అయితే పైనంతా పొట్టు పోయి నల్లగా ఉంటాయి అవి. వాటికంటే కూడా ఇవి మంచివి, ఇట్లా వాడుకుంటే డైరెక్ట్ పొట్టుతోటి.
ఈ raagulu చాలా ఉన్నాయి, అంటే ఊరు నుంచి తెచ్చుకున్నాం అనమాట. పల్లెటూళ్ళలో అయితే మనకు దొరుకుతాయి ఇట్లా ప్యూర్గా పాలిష్ చేయకుండా మంచి raagulu. సో వీటిని ఆడిచ్చి పెట్టుకున్నామంటే రాగి పిండితోటి మనము చపాతీలు చేసుకోవచ్చు, ఇంకా రాగి జావా చేసుకోవచ్చు, రాగి దోశలు చేసుకోవచ్చు, రాగి రొట్టెలు చేసుకోవచ్చు. సో ఇట్లా రకరకాలుగా తినచ్చు అనమాట రాగి పిండితోటి. అవన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేను మన ఛానల్లో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అలా ట్రై చేయండి. మూడు ఒకే రోజు తినకపోయినా ఒకరోజు ఇది, ఒకరోజు అది, ఏదో ఒకటి ఆల్టర్నేటివ్గా మార్చుకుంటూ ఇవి తింటా ఉన్నామంటే మనకి బాడీలో కాల్షియం పెరుగుతుంది. సో పెయిన్స్ అనేటివి, body pains, joint pains, muscle pains ఇలాంటివి రాకుండా మనకు రిలీఫ్గా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. పాలు అంటే పాలలో కూడా కాల్షియం ఉంటుంది కాదన్ను, బట్ మనకి ప్యూర్ మిల్క్ దొరకట్లేదు కదా ఇప్పుడు. సో ఆ ప్యూర్ మిల్క్లో అయితే మనకి కాల్షియం ఉంటుంది, తాగినా కొంచెం మనకి హెల్త్కి మేలే చేస్తుంది. బట్ ఇప్పుడు ఆ పాలను అసలు నమ్మలేం కదా. సో అందుకు కాబట్టి ఈ మూడిట్లయితే మనము డైలీ మన డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నామంటే మనకి కాల్షియం అనేది వస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇవి డైలీ nuvvulu కానీ ulavalu కానీ ఈ raagulu చేసిన చపాతీ కానీ రాగి జావా కానీ ఇట్లా ఏదో ఒకటి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే కనపడుతుంది. సో అదనమాట నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయము. Thank you so much for watching. Bye.